Hey hi friends, welcome to RK trending news YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సికి సంబంధించి మనకి ఈ రోజు క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుంది, ఏపీ మంత్రివర్గ సమావేశం. అయితే ఈ నేపథ్యంలో ఆ యొక్క భేటీలో కీలక నిర్ణయాలపై అయితే చర్చిస్తూ ఉన్నారు, అదే విధముగా చర్చిస్తున్నారు. అదేవిధంగా మెగా డిఎస్సికి క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. అయితే mega DSC notification, TET notification ఏది వస్తుంది అని డిఎస్సి అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం క్లియర్ అండ్ కట్గా క్యాబినెట్లో ఏం జరుగుతుంది ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే ఈ యొక్క డిఎస్సికి సంబంధించి మంత్రివర్గం ఆమోదం తెలిపిందో ఆ యొక్క కొత్తగా టెట్ నిర్వహించాలా లేదా టెట్ లేకుండా డిఎస్సి నిర్వహించాలా అనేది ప్రతిపాదనలపై చర్చించారు. డిఎస్సి నిర్వహణకు సంబంధించి షెడ్యూల్ అయితే అధికారులు క్యాబినెట్ ముందుంచారు. జూలై 1 నుంచి ప్రక్రియను ప్రారంభించి డిసెంబర్ 10వ తారీఖు లోపు ఈ యొక్క 16,347 పోస్టులు భర్తీ చేసేలా ప్రణాళికను అయితే రూపొందించారు. ఈ యొక్క క్యాబినెట్ సమావేశం పూర్తయిన వెంటనే మనకి అధికారికంగా షెడ్యూల్ అయితే విడుదల చేస్తారు. ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం ఈ యొక్క డిఎస్సి అనేది మనకి డిసెంబర్ 10వ తారీఖు లోపు 16,347 పోస్టులు అయితే భర్తీ చేసేలా ప్రణాళిక అయితే మనం చూసుకోవచ్చు. అయితే ఈ యొక్క మెగా డిఎస్సి కన్నా టెట్ అనేది ముందుగా ఉంటుంది. ఆ యొక్క టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకి ఈ యొక్క షెడ్యూల్లో పొందుపరచడం జరుగుతుంది. సో ఏ అప్డేట్స్ అనేవి మీరు రెగ్యులర్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. సో టెట్ నోటిఫికేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, అదేవిధంగా మెగా డిఎస్సి కోసం కూడా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి పరిణామంగా భావించవచ్చు. సో మరొక ఇన్ఫర్మేటివ్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.